హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతు బంధు సంబంధించి డబ్బులు అయితే విడుదల అవుతూ ఉన్నాయి. అయితే కొత్తగా ఆ రైతు బంధు పథకాన్ని మార్చేసి రైతు భరోసాగా చేంజ్ చేయబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఈ రోజు 28 తారీఖు కాబట్టి ఈ రోజు గ్రామ సభల్లో అయితే ఇక బస్తీల్లో, పట్టణాల్లో, మున్సిపాలిటీలో కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ప్రధానంగా వచ్చిన డౌట్ ఏంటంటే రైతులకు సంబంధించి రైతు బంధు పథకం అమలవుతుంది. గతంలో రైతు బంధు రాని వారు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా కింద మరి ఆల్రెడీ రైతు బంధు పథకం అయితే అమలు అవుతుంది, డబ్బులు కూడా పడ్డాయి, కొంతమంది పడలేదు. మళ్ళీ రైతు భరోసాకు అప్లికేషన్ చేసుకోవాలా లేదా, ఇక రైతులకు ఏదైతే కౌలు రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా రైతులకు సంబంధించి ఏదైతే వ్యవసాయకులు ఉన్నారో వారు ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఈరోజు మరి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడుతున్నాయి, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో నేను తెలియజేస్తానండి. వీడియోను పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో 28 తారీఖు నుంచి డిసెంబర్ జనవరి 6 తారీఖు వరకు ఈ పథకాలన్నీ అమలు అవుతాయి అన్నమాట. అప్పటి వరకు ఖచ్చితంగా అప్లికేషన్ అయితే చేసుకోవాలి. రైతులకు ఉపయోగపడే పథకాల్లో భాగంగా మొట్టమొదటిది రైతు భరోసా. ఇది ఎకరానికి 15,000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇక మరోటి ఏదైతే కౌలు రైతులు ఉంటారో వారికి కూడా, వ్యవసాయ కూలీలు కూడా ఉంటారు, వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే అందిస్తారు. సో అయితే రైతు బంధు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం రైతులకు ఎటువంటి పరిమితి అయితే పెంచలేదు, అనగా విధించలేదు. అందరికి కూడా యథావిధిగా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. ఇక రైతు బంధు సంబంధించి మనకు ఒక ఫామ్ కూడా ఇచ్చారన్నమాట, 3 పేజీలతో. ఈ రైతు భరోసాకు మన అప్లికేషన్లు ఒకవేళ గతంలో తీసుకున్న వారు కూడా అప్లికేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చేసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే దీని ఆధారంగానే మనకు రాబోయేటువంటి రైతు భరోసాకే ఎలిజిబుల్ అవుతారు అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం. ఇక ప్రజాపాలనకు సంబంధించి ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, ఈ చేయూత పథకం, ఈ రకంగా ఇందులో ఫస్ట్ ఫేజ్ లో అయితే వచ్చేసి మనకు కుటుంబానికి సంబంధించిన దరఖాస్తులు, పుట్టిన తేదీ ఇవన్నీ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. ఇక మరోటి మనకు క్లియర్ గా మనకి రైతు భరోసా సంబంధించి రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు. ఒకవేళ అర్హులైతే ఖచ్చితంగా ఇక్కడ కౌలు రైతుల మీరు రైతులు అనేది చెక్ బాక్స్ లో టిక్ అయితే పెట్టాల్సి ఉంది. పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ సాగు చేస్తున్న భూమి సర్వే నెంబర్ కూడా రాయాల్సి అయితే ఉంటుంది. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఏటా వ్యవసాయ కూలీ అయితే ఖచ్చితంగా చెక్ బాక్స్ పెట్టాలి. ఉపాధి హామీ ఏదైతే కరువు పనికి సంబంధించిన బుక్ ఉందో ఆ బుక్ నెంబర్ అయితే ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. ప్రూఫ్ అయితే ఒకసారి చూద్దామండి. అప్లికేషన్ చేసుకోవాలా లేదా, దరఖాస్తులో రైతు బంధు పథకానికి సంబంధించి వివరాలు కూడా సేకరిస్తుంది. అయితే రైతు బంధు అమలుపై సందిగ్ధం కొనసాగుతుంది. ఇంతకాలం ఆటోమేటిక్ గా రైతుల ఖాతాలో పడిన రైతు బంధు నిధులు ఇప్పుడు కావాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి ఉంటుంది. అదే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి కూడా కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇక రైతు బంధు ప్రస్తుతం అయితే పొందినటువంటి మళ్ళీ రైతు భరోసా కింద దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారు. ప్రస్తుతానికి భూమి ఉన్నా ఎంత ఉన్నా వారికైతే రైతు భరోసా ఇస్తాం అయితే చెప్పారు. భవిష్యత్తులో భూ విస్తీర్ణ సీలింగ్ పెట్టే అవకాశం ఉంది తెలిపారు సీఎం. రైతు భరోసా కింద రైతులకు ఏటా ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పారనమాట. ఇక కౌలు రైతులకు సైతం ఈ పథకాన్ని వర్తింపజేస్తున్నాం. కాంగ్రెస్ హామీ ఇచ్చింది తెలిసింది. దీని ప్రకారం దరఖాస్తుల ఫారంలో రైతు లేక కౌలు రైతు అనేది స్పష్టంగా చేయాలి. రైతు భూమికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు, సర్వే నెంబర్లు, ఎంత భూ విస్తీర్ణం ఉంది, కలిగి ఉన్న దానిపైన దరఖాస్తు రాయాలి. కౌలు రైతులకు అయితే మొత్తం సాగు విస్తీర్ణం దరఖాస్తులో స్పష్టం చేయాలి. సాగు చేస్తున్న భూమి సర్వే నెంబరు, పట్టాదారు పాస్ పుస్తకం వివరాలు. ఇక ఇదే గ్యారంటీ వ్యవసాయ కూలీలు సైతం 12,000 ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించి ఉపాధి హామీ కార్డు నెంబర్ అయితే నమోదు చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మరోసారి మనం క్లియర్ గా ఒకసారి చూద్దామండి. మళ్ళీ కూడా ఏదైతే దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి మనకైతే క్లియర్ గా ఇచ్చారనమాట. వివరాలు కూడా సేకరిస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా గమనించగలరు. సో మరోసారి కూడా ఈ రైతు బంధు సంబంధించి ఏదైతే రైతు భరోసాకు మారబోతుందో వాటికైతే కంపల్సరీ దరఖాస్తు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా క్లియర్ గా చెప్పారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక రైతు బంధు సంబంధించి కొంతమందికి అనగా ఒక రోజుకు 10,000 మందికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి మిగిలిపోయిన రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో అంతకంటే ముందు ఈ పథకానికి సంబంధించి కంపల్సరీ అయితే అప్లికేషన్ అయితే చేసుకోవాలండి. అలా చేసుకుంటే రైతు భరోసా అయితే డబ్బులు అయితే విడుదలవుతాయండి. సో అందరూ కూడా గమనించగలరు రైతులు. కాంగ్రెస్ హామీలు కావచ్చు, ఏ చిన్న పథకాలు గ్రామ సభల్లో అప్లై చేసేది అన్ని కూడా మీకు వెంటనే తెలుసుకోవాలంటే మిస్ అవ్వకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్పుడు తెలియజేస్తాను కాబట్టి అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.